ఆయన సృష్టికర్త అధికారాన్ని సూచిస్తుందని మరి ఒక్కసారి తెలియజేస్తా ఉన్నాను. ఆయన యొక్క సృష్టిని అధికారముతో శాసించినటువంటి ఆ మాటనే పాపముగా మారింది. ఆ మా పరలోకమందు ఒకే ఒక సింహాసనము, ఆ సింహాసీనుడైనటువంటి దేవుడు యేసయ్యనే. మిత్రులారా, ఒక దగ్గర తప్పు జరిగిన తర్వాత మనం అమెరికాలో వెళ్ళి క్షమించమని అడిగితే ఆ యొక్క క్షమాపణ దొరకదు. అదేవిధంగా యేసయ్య సృష్టికర్త అయి ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వచ్చి ఆయనను క్షమించమని అడిగితే తప్ప ఆ యొక్క రక్షణ మనకు రాదు. ఆ యొక్క క్షమించమని అనేక విధమైనటువంటి గుళ్ళు తిరిగో లేకుంటే స్నానాలు చేసో కొబ్బరికాయలు కొడితే ఆ పాపం అనేది పోదు. ఆ పాపం ఆజ్ఞాతిక్రమమే పాపం అంటే ఆజ్ఞ ఇచ్చిన సృష్టికర్తను మనం గుర్తించకపోవడమే పాపము. మిత్రులారా, ఆ విషయాన్ని గ్రహించండి. వాక్య భాగాన్ని ధ్యానించే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, నమ్మదగిన నా యేసయ్యా, నీకు వందనాలు. తండ్రి, ఈ దినము అయ్యా మేము జ్ఞాపకం ఉంచుకోవాల్సినటువంటి దినము, అయ్యా మేము మా పాపము నుండి విడిపింపబడినటువంటి దినమని, ఆ దినమునకు బీజము పడినదని గ్రహించి నైనా జరగబోవు దాని కొరకు, రాబోవు దాని కొరకు మేము ప్రయాసపడుతూ మీరిచ్చినటువంటి ఆ లేఖనమును ధ్యానిస్తూ, సత్యాన్ని గ్రహిస్తూ, మిమ్మల్ని మహిమపరుస్తూ, మీ కొరకు నిరీక్షించి జీవించేటటువంటి జీవితాన్ని జీవించటానికి మీ సన్నిధికి వచ్చి ఒకరినొకరము హెచ్చరించుకుంటూ మీ సన్నిధిలో మీ సాక్షిగా బ్రతకటమే మాకిచ్చినటువంటి ఆ భాగ్యమని గ్రహించి ప్రభువా ఈరోజు ధ్యానిస్తున్నటువంటి వాక్యాన్ని ప్రభువా మాకు సూటిగా మాతో మాట్లాడమని, నన్ను నీ సిలువచాటున మరుగుపరచమని, నా సొంతం నా స్వనీతిని బంధించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. సరే, మంచిది. ఈరోజు సర్వలోకం ప్రపంచమంతా కూడా క్రిస్మస్ని జరుపుకుంటున్నటువంటి దినము. క్రిస్మస్ అనగా క్రీస్తు పుట్టిన దినాన్ని జరుపుకుంటా ఉన్నారు. ఆ యొక్క ప్రక్రియలో క్రీస్తు పుట్టినటువంటి ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అనేక మంది సంబరాల పేరుతో అనేక విధమైనటువంటి కార్యక్రమాలు జరుపుతూ ఉన్నారు. సరే, అది ఒకరొకరి అది ఆనందం అనుకోవచ్చు. కానీ దేవాది దేవుడు పుట్టినటువంటి దినము ఈరోజు కాదు. అంటే ఈరోజు కాదంటే ఈ దినము కాదని నేను చెప్పట్లేడు. ఇప్పుడు పుట్టినటువంటి సందర్భం కాదు. ఆయన పుట్టినాడు, ఆయన చేయవలసినటువంటి ఆ కార్యము చేసి తిరిగి అహరోనుడై వెళ్ళిపోయినాడు. ఇప్పుడు మనం ఏ దినాలలో ఉన్నామంటే కడవరి దినాల్లో ఉన్నాం. మనం సంబరాలు కాదు, ఆత్మల కొరకు ప్రయాసపడవలసినటువంటి దినాలలో ఉన్నాం. మనం అంగలార్చవలసినటువంటి దినాలలో ఉన్నాం. భయంకరమైనటువంటి దినాలలో ఉన్నాం. సువార్త ప్రకటించకుండా ఆటంక పెడుతున్నటువంటి అనేక అల్లరి మూకల మధ్యలో మనం ఉన్నాం. మన ఆత్మీయ జీవితము ఆ యొక్క భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నదాన్ని గ్రహించవలసినటువంటి దినములలో ఉన్నాము. మన శారీరకమైనటువంటి జీవితము కూడా బహుభయంకరము అయిన దినములలో ఉన్నటువంటి దినములలో ఉన్నామని గ్రహించమని చెప్తా ఉన్నాను. సంబరాలు కాదు, ఆయనను అంగలార్చి ఆయనను ఈ యొక్క సమస్యల నుండి, ఈ బంధకాల నుండి విడిపించమని మొరపెట్టవలసినటువంటి దినాలలో మనం ఉన్నాం. కనుక సంబరాలు కాదు, మనం చేయవలసింది ఏంటంటే అనేక ఆత్మల రక్షణ కొరకు మనం ప్రయాసపడవలసిందని తెలియజేస్తా ఉన్నాను. మనం ఆ విధంగా ధ్యానించాలని ఆశపడతా ఉన్నాను. సంబరం ఆయన మనకు రక్షణ దొరికినందుకు సంతోషమే, ఎందుకంటే మనకు ఈ రెండవ మరణం లేకుండా నిత్యరాజ్యంలో మనకు ఆయన చోటిచ్చినందుకు మనం సంబరం పడవలసిందే. కానీ ఈ దినాలు అవి కాదు. ఈ దినాలు బహుభయంకరమైనటువంటి దినాలుగా మనం గుర్తించాలి. ఎలాంటి దినాలంటే ఒక్కొక్క సంఘటనలు చూస్తూ ఉంటే చాలా భయంకరంగా ఉంది. ఒక దగ్గర ఆ యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్స్కి రాజకీయ నాయకులు ఇక్కడ వస్తూనే ఇతరులను రెచ్చగొడుతూ ఆ యొక్క కొన్ని ప్రాంతాల్లో కొన్ని సువార్తలు జరగకుండా చేస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. అనేక మీడియా ఛానళ్ళు చూస్తూ ఉన్నాం. అటువంటి దినాలలో మనము చేయవలసింది అల్లరితో కూడినటువంటి ఆటపాటలు కాదని నా యొక్క అభిప్రాయం, అంతేకాని ఇంకా వేరొకటి లేదు. అయితే ఈ క్రిస్మస్ సందర్భంలో మనం చేయవలసింది, మనం ఆలోచించవలసింది, మనం ధ్యానించవలసింది కొంచెం దేవుడు మనతో మాట్లాడవలసిందిగా ఆ దేవుని మనం ప్రార్థించుకొని ఆయనను అడుగుతా ఉన్నాం. అయ్యా, మాకు మీ వాక్య సత్యాన్ని మాకు తెలియజేయమని ఆయనను అడుగుతూ ఉన్నాం. కనుక ఆ యొక్క క్రీస్తు సువార్త ప్రకటించేటటువంటి దైవజనులందరూ కూడా చెప్పే మాట ఏంటంటే, ఈరోజు క్రీస్తు పుట్టినటువంటి దినము, ఆయన 25వ తారీఖు నాడే పుట్టలేదని కొందరు, ఆయన పశువుల పాకలో పుట్టలేదని కొందరు, ఆయన ఆ యొక్క జ్ఞానులు ఆ దినమే రాలేదు, కొంత సమయం తర్వాత వచ్చారని కొందరు అనేక విధములుగా అనేక సువార్తలు ప్రకటిస్తూ ఉన్నారు. అయితే మిత్రులారా, నేను చెప్పవలసింది ఏంటంటే, క్రీస్తు పశువుల పాకలో పుట్టాడా, లేకుంటే ఇంకెక్కడైనా పుట్టాడా, లేకుంటే జ్ఞానులు అదే రోజు వచ్చారా, ఇంకా కొంతకాలం తర్వాత వచ్చారా అనేటటువంటి ఈ యొక్క వాదన మనల్ని పరలోక రాజ్యం చేర్చదు. కానీ ఆ యొక్క క్రీస్తు పుట్టినటువంటి ఆ యొక్క విధము, ఆ క్రీస్తు పుట్టినటువంటి ఆ సందర్భము, క్రీస్తు ఎందుకొరకు పుట్టాడో మనకు అది మాత్రమే నిత్యరాజ్యంలోనికి మనకు చేరుస్తా ఉన్నదనే విషయాన్ని మనం గ్రహించాలి. అనేక విధమైనటువంటి ఆ యొక్క వాదన మనకు అక్కర్లేదు. కానీ యేసు ప్రభుల వారు ఎందుకు వచ్చారు, ఆయన జీవితం ఏంటి, ఆయన లోకాన్ని, ఆ యొక్క మహిమను వదిలి మానవుడిగా దిగి రావాల్సినటువంటి కారణం ఏందో మనం తెలుసుకుంటే చాలు. అయితే యేసు ప్రభుల వారు ఆ యొక్క జనన విధానం చూపిస్తూ ఆయనలో పాపం లేదని కొంతమంది దైవజనులు చెబుతూ ఉంటారు. ఆయనలో పాపం లేదు, ఎందుకంటే ఆయన పురుష సంతానం కాదు, ఆయన స్త్రీ సంతానం అని వివరిస్తూ ఉన్నారు. అయితే మిత్రులారా, నేను ఒక చిన్న ప్రశ్న ఆయన స్త్రీ సంతానము, ఆయన పురుష సంతానము కాదు. నిజమే, ఆయన పురుష సంతానము కాదు. ఒక స్త్రీని శరీరము కొరకు, గర్భము కొరకు, ఆయన ఒక గర్భధారణ కొరకు వాడుకున్నటువంటి సందర్భం. ఆ దేవాది దేవుడే సాక్షాత్తు ఈ లోకానికి దిగి రావడానికి ఒక గర్భాన్ని వాడుకున్నాడు. ఆయన పురుష సంతానం కాదు. కానీ ఇక్కడ ఆలోచించవలసినటువంటి ఒక్క విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. పురుష సంతానము పాపపు సంతానమా? స్త్రీ సంతానము పాపపు సంతానము కాదా? ఆయన స్త్రీ సంతానంగా వచ్చినందుకే ఆయనలో పాపం లేదని మనం చెబుతూ ఉన్నామా? ఆ విషయాన్ని గ్రహించమని నేను చెప్తా ఉన్నాను. పురుష సంతానము పాపము అయిన ఎడల మరియ గారు కూడా పురుష సంతానమే. ఆ విషయాన్ని జ్ఞానం ఒక 5 నిమిషాలు ధ్యానించమని బ్రతిమలాడుతూ ఉన్నాను. ఆ విధమైనటువంటి మాట కాదు దేవుడు చెప్తున్నటువంటి మాట. నాలో పాపమున్నదా, నాలో పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించగలరా అని చెబుతున్నటువంటి మాట. యోహాను సువార్త 8:46లో ఒక మాట. ఆ మాట ఏమంటున్నాడు? నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? నేను సత్యమును చెప్పుచున్న ఎడల మీరెందుకు నన్ను నమ్మరు? ఆయనలో పాపము లేదనే మాట ఎందుకొరకు చెప్తుందంటే, మనము పరీక్షిస్తామనో, మనము నీతిమంతులమనో, మనము ఆ యొక్క తీర్పు తీర్చేవారు మనం కాదు. ఆ విషయాన్ని మనం గ్రహించాల. ఆయనలో పాపం లేదంటే మనం ఏం చేస్తున్నామంటే అనేక విధమైనటువంటి జడ్జ్ చేస్తూ ఉన్నాం. ఆయన స్త్రీ సంతానమని, ఆయన పురుష సంతానం కాదని, మనలో పాపం ఉందని, మన సంతాన ప్రక్రియ కొంతమంది అయితే దారుణంగా మాట్లాడుతూ ఉంటారు. ఏమనంటే ఆ యొక్క సంతానము, ఆ పిల్లల ప్రక్రియనే పాపమని. పిల్లలు ఎందుకంటే ఏ విషయాన్ని ఆ యొక్క ఆధారంగా తీసుకుంటారంటే, దావీదు గారు మాట్లాడినటువంటి మాట 51 కీర్తన 5వ అధ్యాయంలో, నేను పాపంలోనే పుట్టినవాడను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భము ధరించింది అని. ఆ విషయాన్ని ఏమనుకుంటారంటే ఈ యొక్క పిల్లల ప్రక్రియ పాపం అనే విధంగా ఆలోచిస్తూ ఉంటారు. మిత్రులారా, దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట అది కాదు. పాపంలో నా తల్లి గర్భము ధరించెను అని. ఆ యొక్క పుట్టబోయే బిడ్డ మీద కూడా పాపం ఉన్నదంటే శరీరానుసారమైనటువంటి పాపం కాదు. ఆయన చెబుతున్నటువంటి మాట ఆ మాధుర్యాన్ని గ్రహించాల. ఆ యొక్క నిజంగా అది పాపమైతే దేవుడు మీరు నిండించి ఫలించుడి అని చెప్పకపోవు. ఒకవేళ ఆ యొక్క పిల్లలు యెహోవా ఇచ్చి బహుమానం అని చెప్పకపోవు. ఆ విషయాన్ని మనం గ్రహించమని నేను చెబుతా ఉన్నాను. ఆ యొక్క పాపం అనగా ఏమిటో అనేక మంది పాపం అనగా టక్కుమని ఒక మాట చెప్పేస్తారు, కానీ తర్వాత ఆలోచించవలసినటువంటి ఆ ఆలోచనను విడిచేస్తూ ఉంటారు. ఆ యొక్క పరిశుద్ధ లేఖనం ఏమని చెప్తుందంటే, పాపం అనగా ఏమిటంటే యోహాను సువార్త మొదటి యోహాను 3:4లో పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించెను, ఆజ్ఞాతిక్రమే పాపం అని అంటున్నారు. అయితే ఆ యొక్క దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుందంటే, పాపం అనగా ఆజ్ఞను అతిక్రమించటమే పాపం అని అంటుంది. ఆ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా ధ్యానిస్తే ఆ పరమాత్ముణ్ణి మనం చేరుకునేటటువంటి అవకాశం మనకు దొరుకుతుంది. అయితే ఆజ్ఞ అతిక్రమం అనగా ఆజ్ఞను ఇవ్వగలిగిన వారు ఎవరైనా ఉంటారు అంటే అది సర్వాధికారి అయిన వారే ఇవ్వాలి. ఆయన ఆ యొక్క ఆ యొక్క ఉన్న ప్రాపర్టీ మొత్తం ఆయనదై ఉండాలి. ఆయనదై ఉంటేనే దానికి ఆజ్ఞ ఇవ్వగలడు. మనం దయచేసి ఒకసారి ఒక విషయాన్ని గ్రహిస్తే, మన ఇంటిలో ఉన్నటువంటి ఆ యొక్క సమస్త ఆ ప్రాపర్టీకి ఆ ఇంటి యజమాని సంపాదికుడే దానికి ఆ యొక్క అధికారి అయి ఉంటాడు. ఆయన ఏదైనా ఆజ్ఞ ఇస్తే తప్ప ఇంట్లో నుండి బయటికి వెళ్ళొద్దు, ఇంట్లో బయట నుండి వాళ్ళు ఇంట్లోకి రాకూడదు, లేదంటే ఇది ముట్టకూడదు, ఇది చేయకూడదు అని అనేటటువంటి ఆ ధైర్యము, ఆ యొక్క అధికారం ఎవరికి ఉంటుందంటే ఆ సంపాదికుడికే ఉంటుంది. కనుక దేవాది దేవుడే ఈ యొక్క సృష్టిని, ఈ యొక్క మానవుని సృష్టించిన సృష్టికర్త కనుక ఆయన ఆ యొక్క ఆజ్ఞనిచ్చాడు. కేవలము ఈ పాపానికి మాట, ఆ యొక్క పాపానికి అర్థము ఆజ్ఞ ఒక్కటే. ఆజ్ఞ అధికారము, అనధికారము అధికారం మాత్రమే సూచింపబడుతుంది, ఇంకా వేరే విషయం కాదు. ఆ విషయాన్ని మనం గ్రహిస్తే ఇక్కడ మాట మాట్లాడినటువంటి విధం ఏంటంటే ఆజ్ఞాతిక్రమమే పాపం. అయితే మరి దేవుని యందు ఆ యొక్క యేసుప్రభుల వారు శరీరధారిగా ఈ లోకానికి వచ్చినప్పుడు మనం అంటున్నటువంటి మాట ఏమంటే, నాయందు పాపం ఉన్నదని మీలో ఎవడైనా స్థాపించగలడా అనే మాటను మనం ఏమంటున్నామంటే ఆయనలో పాపం లేదు, ఆయన పురుష సంతానం కాదు, ఆయన స్త్రీ సంతానము, ఆయన రక్తంలో పాపం లేదని అంటున్నారు. మిత్రులారా, ఒక విషయాన్ని గ్రహించండి. ఒక మనిషి పుట్టాలంటే స్త్రీ ద్వారా పురుషుడి ద్వారా సంక్రమించినటువంటి రక్త కణాలు ఆ యొక్క సంపూర్ణంగా ఉంటే ఒక మనిషి జన్మిస్తాడు. కానీ స్త్రీ ద్వారా యేసుప్రభుల వారి రక్తంలో ఆ బ్లడ్ నమూనాలు ఆ యొక్క టెస్టింగ్ చేసిన తర్వాత ఒక స్త్రీ ద్వారా సంక్రమించినటువంటి రక్త కణాలు మాత్రమే ఉన్నాయి, పురుష ద్వారా సంక్రమించినటువంటి లేవు. అయితే ఈ యొక్క మరియ గారు కూడా పురుషుడి ద్వారా వచ్చినవే కదా. ఆమెలో ఆ యొక్క పురుషుడు స్త్రీ కలిసినటువంటి రక్త కణాలు కలిగినాయే కదా. కానీ యేసుక్రీస్తుల వారిలో మాత్రమే లేవు. ఆ విషయాన్ని మనం గ్రహించాలి. ఆ విషయాన్ని గ్రహిస్తే మనకు ఆ యొక్క పాపం అనేది మనకు అర్థమవుతుంది. యేసు ప్రభుల వారు ఆ రక్తంలో పాపం లేదు, మనిషిలో పాపం లేదు. కానీ ఆయన సృష్టికర్తను గ్రహించకపోతే పాపం అని వాక్యం చెప్తా ఉన్నది. ఆ అధికారాన్ని మనం గ్రహించకపోతే పాపం అని చెప్తా ఉంది. అదే యోహాను సువార్తలో ఒక మాట రాయబడి ఉన్నది, ఏమనంటే నేనే ఆయననని మీరు గ్రహించకపోతే మీరు పాపంలోనే ఉండి పాపంలోనే చనిపోదురని చెప్తా ఉన్నాడు దేవుడు. కనుక ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, కేవలము నాయందు పాపం ఉన్నదా అని మీలో ఎవడైనా స్థాపించగలడా అనే మాటకు అర్థం ఏంటంటే, నేను సర్వాధికారిని. ఇక్కడ అనేక మంది ఏమని చెప్తున్నారంటే, యేసు ప్రభుల వారు ఆయన కుమారుడు, ఆయనకు ఆయన తండ్రి అధికారం ఇచ్చాడు అనేటటువంటి మాటలు చెబుతూ ఆయన కుమారుడు అని చెప్తా ఉన్నాడు. మిత్రులారా, ఒక చిన్న ఉదాహరణ మీతో నేను పంచుకోవాలని నేను అనుకుంటా ఉన్నాను. ఈ యొక్క మన జీవన శైలిలో మరణాలు రెండు, ఒకటి ఆధ్యాత్మికమైనటువంటి మరణము, ఒకటి శరీరానుసారమైనటువంటి మరణం. శరీరానుసారమైనటువంటి మరణము తప్పక ప్రతి ఒక్కరికి కలుగుతుంది. కానీ ఆధ్యాత్మికమైనటువంటి మరణము ఆ యొక్క ఆదాము ద్వారా వచ్చింది. ఆదాము ఆ చేసినటువంటి తప్పును ఆధ్యాత్మికమైనటువంటి మరణము మనం తప్పించుకోవాలంటే ఒక్క విషయాన్ని మనం గ్రహించాలి. మనము మన రీసెంట్లీ వైరల్ అవుతున్నటువంటి ఆ యొక్క కేసు మనం చూస్తూ ఉన్నాం. ఆ యొక్క అల్లు అర్జున్ గారు ఒక ప్రదేశానికి వచ్చినప్పుడు తొక్కిసలాట జరిగి ఒక సహోదరి చనిపోయింది. అయితే ఆ సహోదరి చనిపోయినప్పుడు ఆయన క్షమాపణ ఎవరికి చెప్పాలి, ఎక్కడ చెప్పాలి? అయితే ఆ యొక్క సంఘటనకు అనేక విధమైనటువంటి మాటలు అనుపాదిస్తూ ఉన్నారు. అయితే ఆయన ఒక స్టేజ్ పైన ఒక మాట చెప్పనందుకు ఇలా జరిగిందని, ఇంకా అనేక విధమైనటువంటి కారణాలు జరిగాయని అనేక విధమైనటువంటి వీడియోలు వస్తూ ఉన్నాయి. కానీ ఇప్పుడు అల్లు అర్జున్ క్షమించమని ఎవరిని అడగాల? అడిగితే మొట్టమొదట ఆ యొక్క చనిపోయినటువంటి కుటుంబాన్ని అడగాల, ఆ తర్వాత ఈ కుటుంబాన్ని ఏలుతున్నటువంటి ఈ గవర్నమెంట్ని అడగాల కదా. ఆ గవర్నమెంట్ని ఆ యొక్క క్షమాభిక్ష పెట్టగలిగేది కూడా ఈ గవర్నమెంటే, ఈ గవర్నమెంట్నే అడగాల. కానీ ఆయన ఇక్కడ చేసి అమెరికాలో వెళ్ళి నాకు క్షమించండి అని అంటే అది కుదరదు. ఆయన ఎక్కడ తప్పు చేశాడో, ఏ అధికారంలో ఉన్నారో, ఎవరి అధికారి అయి ఉన్నాడో ఆ అధికారిని మాత్రమే అడగాల. కనుక మనము ఆ యొక్క సృష్టికర్త దగ్గర పొరపాటు చేసినామో ఆ సృష్టికర్తను గుర్తెరిగి ఆయనను క్షమించమని అడగమని అడగడానికి ఆ యొక్క నాలో పాపం ఉన్నదా అంటే నేను అధికారిని అని చూపిస్తా ఉన్నాడు దేవుడు. నాలో పాపము లేదు అంటే, ఒకవేళ ఎవరిలోనైనా పాపము లేదంటే ఆయన అధికారి అయ్యే ఉండాల. అర్థం చేసుకోండి మిత్రులారా. ఇప్పుడు ఆయన పాపం చేయి ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించెను. ఒకవేళ పాపం లేనివాడైతే ఆయనకు ఆజ్ఞ లేదు. ఆజ్ఞ ఇచ్చేవాడై ఉన్నాడు కానీ ఆజ్ఞను ఆ యొక్క పాటించేవాడు కాదు. నాలో పాపం లేదంటే ఆయన ఆజ్ఞ ఇచ్చేవాడే కానీ ఆయనలో ఆయన ఆజ్ఞను పొందినవాడు కాదు. యేసు ప్రభుల వారు ఆజ్ఞను ఇచ్చిన వాడై ఉండి ఈ రోజు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు నాలో పాపం ఉన్నదని మీరు ఎవరైనా స్థాపించగలరా అంటున్నాడు. ఆ విషయాన్ని గ్రహించమని అంటున్నాడు. అందుకే ఇంకొక చోట ఏమంటాడంటే నేనును నా తండ్రిని అంటే అనేక మార్లు తండ్రి తండ్రి అనే మాటను ఆ యొక్క పరిశుద్ధ లేఖనాన్ని మనం పరీక్షించిన ఎడల ఆ తండ్రి అనే సంబోధన ఎందుకొరకు జరుగుతుందో మనం ఆలోచించాలి. శరీరధారిగా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆయన మహిమను మనము తండ్రిగానే మనము పిలుచుకుంటూ ఉన్నాం. అపవాదిగాడు కూడా మనకిచ్చినటువంటి ఆ గొప్ప భాగ్యాన్ని బట్టే కదా వాడు ఈర్ష్యపడి మనని ఆ యొక్క ఆ దేవుని నుంచి పారదోయబడ్డాడు. ఆ తండ్రి అనేటటువంటి ఆ సంబంధం ఇచ్చినందుకే కదా, ఆ గొప్ప భాగ్యం ఇచ్చినందుకే కదా. కనుక శరీరధారిగా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆయన మహిమను తండ్రి అని సంబోధించవలసినటువంటి అవసరత ఉన్నది. కనుక ఆయన ఏమంటున్నాడంటే నేనును నా తండ్రిని ఎరుగుటయే ఆ నిత్య జీవము అంటున్నాడు. ఆయనను ఎరగటమే నిత్య జీవము, ఆ యొక్క సృష్టికర్తను ఎరగటమే నిత్య జీవము. ఆయన నాలో పాపం లేదంటే ఆయన పాపం గురించి మాట్లాడతలేడు. మిత్రులారా, ఇంకొక విషయం కూడా మనం ధ్యానించాలా.
ఆయన పాపులమైనటువంటి మనము, పాపులమనగా శరీరానుసారంగా ఆధ్యాత్మిక సారంగా ఆ యొక్క ఆదాము నుండి వచ్చినటువంటి ఆ పాపాన్ని మన నెత్తి మీద పెట్టుకొని ఉన్నటువంటి ప్రతి మానవ జాతి కూడా ఏ ఒక్క మానవుడి పాపాన్ని కూడా జడ్జి చేయొద్దు అని చెప్పినటువంటి దేవాది దేవుడు, ఎవరిని కూడా మీరు తీర్పు తీర్చకుడి, మీరు తీర్పులోనికి రారు అని చెప్పినటువంటి దేవుడు, ఆయన నాలో పాపం ఉన్నది మీరు తీర్పు తీర్చండి అని చెప్తున్నటువంటి మాట కాదు. ఆ విషయాన్ని మనం గ్రహించాలా. మనము ఏ విధమైనటువంటి ఆ యొక్క దేవుడు మాట్లాడుతున్న మాటను దాన్ని గ్రహించాల. నాలో పాపము లేదు అని అంటే నాకు అధికారం ఇచ్చేవారు లేరు అనే మాటనే మనం ఒక్కసారి మరి ఒక్కసారి ఆ యొక్క దేవాది దేవుణ్ణి అడిగి, నాయనా నాకు ఈ మాట అర్థం అవడం లేదు, నాకు అర్థం చేయమని చెప్తే ఆ దేవుడు ఖచ్చితంగా అర్థమయ్యే విధంగా మనకు బోధిస్తాడు. మనం పాపం చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును. అంటే ఆజ్ఞను అతిక్రమించేవాడు పాపం చేసినవాడు, ఆజ్ఞ ఇచ్చేవాడు అధికారి, ఆయన సృష్టికర్త. అయితే పాపం ఒకవేళ ఎవరి మీద లేదు అని అన్నాడంటే అది ఆ దేవాది దేవుడు ఒక్కడే, ఆయనలోనే పాపం ఉండదు. ఎందుకనగా ఆజ్ఞ ఇచ్చినవాడు ఆయన, ఆజ్ఞను పొందుకున్నవాడు కాదు. ఆజ్ఞ ఆయన మీద లేదు, ఆయన ఆజ్ఞ ఇచ్చినవాడు కనుక అదే దేవాది దేవుడు సాక్షాత్తు భూమి మీదకి వచ్చి నాలో పాపం లేదని క్లెయిమ్ చేస్తున్నాడు. అనేకులు ఏమంటున్నారంటే ఆయన దేవుడని ఎక్కడ చెప్పలేదు, ఆయన దేవుడని ఎక్కడైనా చెప్పిండా, ఆయన దేవుడని ఎక్కడైనా చెప్పిండా అంటే ఆ మాటను మీరు ఒక్కసారి ధ్యానిస్తే యోహాను సువార్త 8:46లో స్పష్టంగా ఆయన మాట, నాయందు పాపం లేదు. ఆయనలో పాపం గురించి మాట్లాడతలేడు. అసలు పాపం అనగా ఏంటంటే శరీర సంబంధమైన పాపము కాదు, ఆయన సృష్టికర్త అధికారాన్ని సూచిస్తుందని మరి ఒక్కసారి తెలియజేస్తా ఉన్నాను. ఆయన యొక్క సృష్టిని అధికారముతో శాసించినటువంటి ఆ మాటనే పాపముగా మారింది. ఆ మాటను మీరిన వాడే పాపి, ఆ యొక్క అధికారము పాపము లేనివాడు. అదొక విషయాన్ని గ్రహించండి. అధికారానికి పాపము లేదు, ఆ యొక్క ఆజ్ఞను మీరిన వాడికి పాపం ఉన్నది. మరి ఒక్కసారి ధ్యానించండి మిత్రులారా, ఆలోచించండి. ఆయన ఆజ్ఞాతిక్రమ పాపము, ఆజ్ఞను అతిక్రమించిన వాడే పాపి, ఆజ్ఞ ఇచ్చిన వాడే పాపము లేనివాడు. ఆయననే సృష్టికర్త, ఆయననే దేవుడు, ఆయననే యేసయ్య, ఆయననే నిజమైనటువంటి రక్షకుడు, ఆయననే సర్వాధికారి అయి రెండవ మారు తిరిగి రాబోతున్నటువంటి దేవుడు, ఆయననే తీర్పు తీర్చేటటువంటి దేవుడు. ఆ పరలోకమందు ఒకే ఒక సింహాసనము, ఆ సింహాసీనుడైనటువంటి దేవుడు యేసయ్యనే. మిత్రులారా, ఆ విషయాన్ని మనం గ్రహించాలా. ఆయన సృష్టికర్త. మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఒక దగ్గర తప్పు జరిగిన తర్వాత మనం అమెరికాలో వెళ్ళి క్షమించమని అడిగితే ఆ యొక్క క్షమాపణ దొరకదు. అదేవిధంగా యేసయ్య సృష్టికర్త అయి ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వచ్చి ఆయనను క్షమించమని అడిగితే తప్ప ఆ యొక్క రక్షణ మనకు రాదు. ఆ యొక్క క్షమించమని అనేక విధమైనటువంటి గుళ్ళు తిరిగో లేకుంటే స్నానాలు చేసో కొబ్బరికాయలు కొడితే ఆ పాపం అనేది పోదు. ఆ పాపం అనగా శరీర సంబంధం కాదు, దేవాది దేవుడైనటువంటి అధికారి అని ఒప్పుకోవటమే పాపానికి ప్రాయచిత్తం. ఆయన దేవుడని ఒప్పుకోవటమే పాపానికి ప్రాయచిత్తం, కానీ ఈ శరీర సంబంధమైనవి కాదు. ఒకవేళ మొట్టమొదట ఆయనను ఒప్పుకోవడమే. ఎందుకనగా ఆ సృష్టికర్త అయిన దేవుడు, అధికారి అయిన దేవుడు ఈ శరీరం సారంగా శరీరాన్ని దాల్చుకొని లోకానికి వచ్చాడని గ్రహించి ఆయనను నిజమైన దేవుడు యేసైనా ఆయనను మొట్టమొదట అంగీకరిస్తే ఆయన ఆత్మ నీలో ప్రవేశించి నీ పాపములను, ఆ యొక్క శరీరానుసారమైనటువంటి మలినాన్ని కడిగేస్తుంది. మొట్టమొదట మనం గుర్తించాల్సినటువంటి ఆ పాపం ఏదనగా ఆయనను ఒప్పుకోనటమే. ఆయన సృష్టికర్త అయిన దేవుడు శరీరధారిగా వచ్చినాడని, ఆయన అధికారి అని, అనాధికారము అధికారాన్ని గుర్తించటమే ఆ నిత్య జీవమని ఆ యొక్క దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఈ క్రిస్మస్ సందర్భంగా అనేకులు ఆయనలో పాపము లేదు కాదు, ఆయన అధికారి అయి ఉన్నాడు, పాపానికి శరీరానికి కాదు ఆయన చెప్తున్నటువంటి మాట. ఆ విషయాన్ని దయచేసి గమనించమని, ఆ సత్యాన్ని, ఆ యొక్క సర్వసత్యాన్ని మనం వివరించే విధానము ఆ యొక్క తప్పైన ఎడల అనేకులు ఇంకా రక్షణ పొందడానికి ఆ యొక్క అవకాశం లేకుండా అనేకులు ఇంకా తర్జన భర్జనలో పడతా ఉన్నారు. ఒక పాపం అనగా సృష్టికర్తను గుర్తించకపోవడమే పాపం, ఆజ్ఞాతిక్రమమే పాపం. అంటే ఆజ్ఞ ఇచ్చిన సృష్టికర్తను మనం గుర్తించకపోవడమే పాపము. మిత్రులారా, ఆ విషయాన్ని గ్రహించండి. ఈ యొక్క పుట్టిన రోజును ఆయన పుట్టి ఈ రోజు పుట్టినందుకు మనం సంబరం కాదు. ఆయన పుట్టాడు, ఆయన తిరిగి ఆయన అహరోనుడయ్యాడు, ఆయన తిరిగి రెండవ రాకడ రాబోతుంది. ఆయన రాకడకు తీర్పు దినము మనం నిలబడాలంటే ఆ విషయాన్ని మనం గ్రహించి ఆయన చెప్పినటువంటి సువార్తను ప్రకటించి అనేక ఆత్మల కొరకు, ఆత్మల దాహం కొరకు ఆసక్తితో నిరీక్షణతో ఆయనను వెంబడించవలసినటువంటి ఆ బాధ్యత ఉంది. మిత్రులారా, మరొక్కసారి చెప్తా ఉన్నాను, మనం క్రిస్మస్ సందర్భాన్ని ఆ యొక్క అల్లరితో కూడిన ఆటపాటలకు కాదు, మనము భారముతో ప్రయాసపడవలసినటువంటి ఆ యొక్క అవసరత మనకున్నది. ఆ విషయాన్ని మనం గ్రహించండి. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమెన్.